చికెన్ దమ్ బిర్యానీ. ముందుగా 2 కేజీల బాస్మతి బియ్యం శుభ్రంగా కడుక్కొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత చికెన్ మ్యాగ్నేట్ చేసుకోవడానికి గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, జీరా పౌడర్, ధనియా పౌడర్, హాఫ్ లెమన్, పుదీనా, కొత్తిమీర, పెరుగు, ఫ్రైడ్ ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెయ్యి, 1 కేజీ చికెన్, కారం, పసుపు, సాల్ట్. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని చికెన్లో బాగా కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఆ మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి. ఈలోపు చికెన్ కర్రీ చేసేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని దాంట్లో సరిపడగా ఆయిల్ పోసుకొని 3 లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మగ్గపెట్టుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత 1 కేజీ చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ శుభ్రంగా కడిగి ఈ మగ్గిన ఉల్లిపాయలు వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. తర్వాత కొంచెం నీళ్లు ఊరుతాయి కదా, ఆ స్టేజ్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని, అంటే సరిపడినంతగా వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. అదే తింటుందని నేను కొంచెం స్పైసెస్ తక్కువ వేసానండి. ఇలా బాగా కలియబెట్టుకోవాలి, కారం బాగా కావాలి. తర్వాత చూపిస్తున్న విధంగా మసాలాలన్నీ వేసి కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మన చికెన్ కర్రీ రెడీ. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా కొంచెం డాల్డా, కొంచెం నెయ్యి, కుదిరితే ఈ స్టేజ్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసుకొని షాజీరా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు త్వరగా మెత్తబడతాయండి. తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఒక గంట పాటు నానింది కదా, ఆ చికెన్ దీంట్లో వేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. దమ్ కాబట్టి కొంచెం చికెన్ మగ్గితే పీసు బాగా ఉడుకుద్దని నా ఉద్దేశం. తర్వాత బిర్యానీ రైస్ కోసం మళ్ళీ పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో సరిపడినంత వాటర్ పోసుకొని బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసుకొని కొంచెం షాజీరా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం సాల్ట్ వేసుకొని వాటరు, కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. ఈ స్టేజ్లోనే బాగా మరగనివ్వాలి. ఆ మరిగిన స్టేజ్లో ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి వేసుకొని 70% ఉడికితే సరిపోతుంది. ఇలా బాగా 70% ఉడికినప్పుడు ముందుగా మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది కొంచెం మగ్గిన తర్వాత ఇలాగ లేయర్స్ లేయర్స్ లాగా కొంచెం కర్రీ, కొంచెం రైస్, పుదీనా, కొత్తిమీర, నెయ్యి, ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని అలా లేయర్స్గా పెట్టుకోవాలి. ఈ వీడియోలో ఒక తప్పు ఉంది అన్నాను కదా, ఎవరైనా గమనించారా? గమనిస్తే కామెంట్ చేయండి, ఎంతవరకు వీడియో చూసారో తెలుస్తుంది. ఇలాగ నాకైతే ఒక 5 లేయర్స్ వరకు వచ్చినాయండి, 5 లేయర్స్ వరకు వేసుకున్నాను.
చికెన్ నేను 1 కేజీ కర్రీ చేశాను. ఒక కేజీ ఇలాగ దమ్ పెట్టాను అనమాట. 2 కేజీలు కావాలంటే 2 కేజీల రైస్కి 2 కేజీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా సెట్ చేశాను. ఇంకా ఫైనల్గా రైస్ వేసి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి దమ్ పెట్టేసానండి. కొంచెం ఫుడ్ కలర్ వేసాను, కొంచెం కలర్ కోసం అనమాట. కొంచెం ఫుడ్ కలర్ వేసి పైన లైట్గా దమ్ పెట్టేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉడకనిచ్చాను. హాఫ్ అన్ అవర్ ఉడికిన తర్వాత నాకు ఈ స్టేజ్లో ఇలా ఉంది. రైస్ అయితే చాలా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. చాలా బాగా ఉడికింది. మొత్తం కరెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు, స్పైసెస్ అన్నీ సరిపోయి ముక్క కూడా చాలా బాగా ఉడికింది. నేను ముక్క చూపిస్తాను చూడండి ఇప్పుడు. అంటే కొంచెం సేపు చికెన్ ఉడకనిచ్చాం కదా, సో అందుకు ఇలాగ దమ్ పెట్టి హాఫ్ అన్ అవర్కి బాగా ఉడికిందనమాట. చూడండి ఒకసారి పీసు లోపల వరకు ఉడికింది. ఇంకా రైస్ కూడా పొడి పొడిలాడుతూ మొత్తం ఉంది. అడుగునైతే అస్సలు మాడలేదనమాట. నేను అడుగున కొంచెం అట్ల పేనం పెట్టి దానిపైన ఈ గిన్నె పెట్టాను. ఆ వేడికి హాఫ్ అన్ అవర్కి బాగా ఉడికింది.